నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బట్టేపాడు గ్రామంలో దారుణ సంఘటన చోటు చేసుకుంది ఉదయం మామడూరు మస్తానయ్యకు వెళ్లి పెన్షన్ డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశాడు తండ్రి మామడూరు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది అప్పటికే ఇరువురు మధ్య మధ్యలో ఉండటంతో తండ్రి పొల్లయ్యను కొడుకు మస్తానయ్య చేసుకోవటంతో క్షణికవేశంతో పక్కనే ఉన్న కర్రను తీసుకుని కొడుకు మామడూరు మస్తానయ్య తలపై మోదాడు దీంతో కొడుకు మస్తానయ్య కుప్పకూలిపోయాడు గమనించిన స్థానికులు వెంటనే సమాచారం అందించారు ఎయిట్ సిబ్బంది మస్తానయ్యను పరిశీలించి మృతి చెందినట్లుగా నిర్ధారించి వెళ్లిపోయారు జిల్లా ఆత్మకూరు మండలం మట్టిపాడు గ్రామంలో దారుణ సంఘటన చోటు చేసుకుంది ఉదయం మామడూరు పుల్లయ్యకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ రావడంతో కొడుకు మాముడూరు మస్తానయ్య తన తండ్రి వద్దకు వెళ్లి పెన్షన్ డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశాడు తండ్రి మాముడూరు పుల్లయ్య నిరాకరించడంతో ఇరువురి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది అప్పటికే ఇరువురు మధ్య మత్తులో ఉండటంతో తండ్రి పుల్లయ్యను కొడుకు మస్తానయ్య చేసుకోవటంతో క్షణికావేశంతో పక్కనే ఉన్న కర్రను తీసుకుని కొడుకు మామడూరు మస్తానయ్య తలపై మోతాడు దీంతో కొడుకు మస్తానయ్య కుప్పకూలిపోయాడు గమనించిన స్థానికులు వెంటనే వన్ సమాచారం అందించారు వన్ ఎయిట్ సిబ్బంది మస్తానయ్యను పరిశీలించి మృతి చెందినట్లుగా నిర్ధారించి వెళ్లిపోయారు సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు మృతుడికి పెళ్లై ఇద్దరు ఉన్నారు దీంతో వట్టిపాడు గ్రామంలో విషాద ఛాయలు రోజు ఉదయము డిసెంబర్ ఒకటో తేదీ పెన్షన్లు పంచే దినం కావటంతో ఈరోజు ఉదయము హరిజన హరిజనవాడలో పెన్షన్లు పంచే వెళ్ళిపోయినారు ఇళ్లలో పెన్షనర్ సంవత్సరాలు ఉంటాయి తనకి ఇద్దరు భార్యలు నలుగురు పిల్లలు ఉన్నారు రెండో భార్య కొడుకైనటువంటి మస్తానయ్య మస్తానయ్య ఈరోజు అతను తాగుడుకు పడి బానిసగా మారిపోయి తనకు భార్య ఇద్దరు పిల్లలు నిన్ను రూపాయలు ఉంటుంటారు అక్కడి నుంచి ఆ భార్యతో కూడా గొడవపడితే ఆమె అలిగి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది వీడు అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాడు ఈరోజు వాళ్ళ నాన్నగారికి పెన్షన్ రావడంతో పెన్షన్ డబ్బుల కోసమని ఉదయాన్నే ఏడు గంటల గేటకి మా పట్టిపాడు బట్టిపాడు అంజిన వచ్చి వాళ్ళ నాన్న దగ్గర బలవంతంగా ఒక వెయ్యి రూపాయలు లాగేసుకుంటాడు ఆ లాగేసుకున్న డబ్బులతో పోయి తాగేశాడు అది మరికొంత డబ్బులు కావాలని వాళ్ళ నాన్నగారితో గొడవ పడుతూ ఉంటే ఇద్దరు కలబడుకొని ఆయన కూడా తాగేసి ఉన్నాడు వచ్చిన పెన్షన్ డబ్బులతో కొడుకులు ఇద్దరు కూడా తాగిన మైకమును మద్యం మొత్తలు ఇద్దరు గొడవపడి పెనుగులాడడం వల్ల పెనుగులాడే క్రమంలో ముసలోడికి కొంచెం చురుకు తగ్గి తగలడం వల్ల పక్కనే ఉన్న కట్టె తీసుకొని కాళ్లపైన తలపైన కొట్టాడు ఈ ఫోర్ హెడ్ పైన తగిలిన దెబ్బ కాదు తీవ్రంగా ఉన్నది దీంతో అతనికి ఆ తిరుగుతూ తిరుగుతూ స్పృహ తప్పి సుమారు పదిన్నర గంటల టైంలో సోదాపీ పడిపోవడం రోడ్డు మీద పడిపోయినాడు ఈ పడిపోయిన క్రమంలో చుట్టుపక్కల అంబులెన్స్ ఫోన్ చేస్తే వచ్చి వాళ్ళు విచారించి తన చనిపోయినట్లు నిర్ధారించినారు ఈ విషయంలో ఈ పెన్షన్ డబ్బులు బలవంతంగా లాక్కునే క్రమంలో ఇష్టం లేని తండ్రి ఇద్దరి మధ్యలో గొడవబడి మద్యం తాగి మద్యం మధ్యలో కొట్టిన దెబ్బల వలన ఈ కొడుకు చనిపోయినట్లుగా ప్రాథమిక నిర్ధారించి దీని మీద హత్యా నేరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము వాడి కూడా మార్చి రెక్కి పంపిస్తున్నాము శివపరీక్ష శివ పరీక్ష కోసము తదుపరి వచ్చిన రిపోర్టు ప్రకారం దాన్ని రిమైండ్ చేయడం జరుగుతుంది